కాప్స్ అయితే వీళ్ళైతే డెవలప్ చేస్తున్నారండి. అన్న మీరు ఏమైనా సేల్ చేసేస్తారా?
ఏం
ఇప్పుడు వంద బఫెలోస్ మెయింటైన్ చేస్తున్నారు కదా, మీరు ఫీడ్ ఏమి చేస్తున్నారు, దానా ఏమి వేస్తున్నారు?
కట్టించుకోగలిగితే త్రీ మంత్స్ ఫోర్ మంత్స్లో కనుక కట్టించుకోగలిగితే అటు సెవెన్ మంత్స్ వచ్చిందాకా ఎయిట్ మంత్స్ వచ్చిందాకా పాలు తీసుకుంటానే ఉండొచ్చు.
ఇప్పుడు ప్రెగ్నెంట్ బఫెలోస్ అన్నారు కదా, అవి ఏమైనా సేల్కి ఉంటాయా మన దగ్గర? అవి థర్టీ ఫీమేల్ కాప్స్ అయితే వీళ్ళైతే డెవలప్ చేస్తున్నారండి. అన్న మీరు ఏమైనా సేల్ చేసేస్తారా?
ఏం చేయలేదు, అది చేయం.
సేల్ చెయ్యరు కదా, ఓన్లీ ఓన్లీ మీరు బ్రీడ్ పర్పసే డెవలప్ చేస్తున్నారు.
అవును, మా బ్రీడ్ కోసమే మేము కొనుక్కున్నాం.
ఓకే, haryana murra బ్రీడ్కి సంబంధించిన దూడలు అయితే ఇక్కడ బ్రీడ్ పర్పస్లో అయితే డెవలప్ చేస్తున్నారండి. చూసుకోవచ్చు మీరు, అన్ని కూడా మనకి ఇది టెన్ మంత్స్ ఉంటుందంట. దీని హైట్ కానీ సైజ్ కానీ మీరు చూసుకోవచ్చు. అన్ని కూడా సెవెన్ టు సిక్స్ మంత్స్ ఉన్నాయి. ఇప్పుడే కడుతున్న దూడ ప్రెగ్నెంట్తో ఉన్నాయి కూడా ఉన్నాయి. ప్రజెంట్ వీళ్ళ ఫామ్లో పుట్టి వీళ్ళ ఫామ్లో పెరుగుతున్న దూడలు కూడా ఉన్నాయి, haryana నుంచి వచ్చినాయి. మీరు ఇంత ఇంత రేట్లు పెట్టడానికి కారణం ఏందన్న ఇప్పుడు?
మ ఏం మంచి యానిమల్ మన ఇంట్లో ఉండాలి అనే చిన్న కోరిక అంతే, అంతకుమించి.
ఓకే, బ్రీడ్ మంచిగా డెవలప్ చేయాలి మనం కూడా మన మన telugu రాష్ట్రాల్లో.
మంచి గేదె కొనిపె మంచి గేదె మన ఇంట్లో ఉండాలనే కోరిక, అంతకుమించి ఏం.
ఓకే, అందుకోసమనే మీరు కాస్ట్ కూడా చూడకుండా ప్రేమ ఇష్టం ఉండి మీరు గేదెలను అయితే కొనుగోలు చేస్తున్నారు,
అవును, మంచి గేదె కన అంటే అన్ని మంచి గేదె కన్న కనపడినప్పుడల్లా రేట్ ఆలోచించకుండా తీసుకుంటాం.
తీసుకుంటారు.
ఆయన డాక్టర్ గారి సెలక్షన్ మీద నమ్మకంతో ఆయన ఏదైనా ఒక మంచి రేట్ పెట్టి ఒక మంచి బ్యూటిఫుల్ యానిమల్లో లేకపోతే ఏదన్నా మంచి క్వాలిటీ ఉన్న యానిమల్ ఉన్నప్పుడు కన్ఫామ్గా మనకు చెప్తాడు. అది చెప్పినప్పుడు ఆయన దానికి
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ మనకి ఎన్ని లీటర్లు పాలు సప్లై చేస్తున్నారు, ఎంత రేట్ అన్న యాక్చువల్గా?
ఇప్పుడు మాది హండ్రెడ్ రూపీస్ లీటరు ప్రస్తుతానికి. రేపు జూన్ ఫస్ట్ నుంచి వన్ టెన్ రూపీస్ చేద్దాం అనుకుంటున్నాం.
ఓకే,
మాకు మార్నింగ్ త్రీ ట్వంటీ లీటర్స్ దాకా అవుతాయి, సాయంత్రం టూ ఎయిటీ అలా అవుతాయి మా ఫామ్లో
త్రీ ట్వంటీ. ఓకే, మొత్తం ఐదు వందల లీటర్ల ప్లస్సే డైలీ.
డైలీ.
ఓకే, మొత్తం ఐదు వందల లీటర్ల పైనే పాలు సప్లై చేస్తున్నారు ప్రజెంట్ అయితే.
అవును అవును
Okay, hundred rupees per litre.
Per litre.
Okay, only అన్నీ murra బ్రీడ్ అయినా ఇంకా గుజరాత్ అండ్
వేరే బ్రీడ్ ఏం లేదు, గుజరాతీ ఒక రెండు ఉన్నాయి అంతే.
రెండు ఉన్నాయి. ఓకే
రీసెంట్గా కొనుగోలు చేసాం. అది ఆయన మా ఏ మేము హండ్రెడ్ బఫెలోస్ కొన్నాం. మా ఆయన్ని ఆయన ఏపర్ల వెంకటేశ్వర గారే తీసుకొచ్చారు. ఎప్పుడు మాకు ఒక తీసుకొచ్చే అతనిలాగా కాకుండా ఒక మెంటర్, ఒక గైడ్, తర్వాత మాకు ఆయనే డాక్టరు,
ఓకే
ఆయనే మొత్తం అన్నీ ఆయన చూసి ఆయనే చేసి పెడతారు. మామూలు వీక్లీ వన్స్ ఒకసారి ఆయనే వస్తాడు. దానికి ఫీజు కూడా ఏం తీసుకోరు ఆయన. ఆయనే వచ్చి ఆయనే చూసి ఏమన్నా మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే ఆయన ఎక్స్పీరియన్స్డ్ ఈ వీటిల్లో ఏమన్నా మార్పులు చేర్పులు ఉంటే ఆయనే చేసి చూపించి చెప్తారు, చెప్తే వెళ్తారు. ఈ త్రీ ఇయర్స్ నుంచి మాకు డాక్టర్ కూడా ఎవరు లేరు. మా వాడు ఉన్నాడు వెటనరీ అసిస్టెంట్ రాంబాబు అని, రీసెంట్గా వచ్చాడు. మా ఫ్రెండ్ ఇక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు, అతను వచ్చి చూస్తూ ఉంటారు.
ఓకే ఓకే మీరు ఈ murra బ్రీడ్ ఒకటే సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంటి, రీజన్ ఏంటి?
ఏం లేదు, లాక్టేషన్ పీరియడ్ ఎక్కువ ఉంటుంది.
ఓకే
లాక్టేషన్ ఇప్పుడు లోకల్ ఇక్కడ లోకల్ గ్రేడెడ్ murra అయితే ఇప్పుడు ఈనిన తర్వాత సిక్స్ లీటర్స్ అవి ఇస్తాయి. టూ మంత్స్ తర్వాత కింద అంటే డ్రాప్ అవుతాయి. ఈ సిక్స్ లీటర్స్ ఇచ్చినా సరే డ్యూరేషన్ ఎక్కువ ఉంటుంది.
ఓకే, డ్యూరేషన్ ఎన్ని మంత్స్ ఇస్తాయి అందాజా?
ఈ మామూలుగా మనం కట్టించుకోగలిగితే త్రీ మంత్స్ ఫోర్ మంత్స్లో కనుక కట్టించుకోగలిగితే అటు సెవెన్ మంత్స్ వచ్చిన దాకా ఎయిట్ మంత్స్ వచ్చిన దాకా పాలు తీసుకుంటానే ఉండొచ్చు, Based on animal condition.
Okay.
ఇంకా అది మన చేతుల్లో ఉంటుంది, ఇంక మనం కట్టించుకోవాలి. ఇప్పుడు ఎప్పటికీ ఒక one year two one and half year దాటినాక కూడా పూటకు త్రీ ఫోర్ లీటర్స్ ఇచ్చే గేదెలు ఉన్నాయి.
ఓకే
అదే లాంగ్ డ్యూరేషన్ ఇస్తూ ఉంటాయి పాలు. అదే మనకి ఇక్కడ ఆరు నెలలు అవ్వగానే గ్రేడెడ్ murra తన్నేస్తాయి పాలు. అందుకు అందుకని అను ఒక ప్యాషన్ యానిమల్స్ మీద. అవి అయితే ఒక డైరీ ఫార్మర్కి కూడా ఈ murra బ్రీడ్ ఎలా అయితే డ్యూరేషన్ ఎక్కువ పాలు ఇచ్చే అయితేనే వైబుల్ అయింది,
ఓకే, ఈ murra బ్రీడ్ చూస్ చేసుకుంటే బెటర్ అంటున్నారు మీరు. ఓకే, మీ ఓకే ఓకే మీరు చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు మీకైతే ఎలాంటి ఇబ్బంది అయితే రాలేదు.
బెటర్ అని మా మా ఫీల్. రాలేదు రాలేదు.
ఓకే, ఇప్పుడు డెలివరీ టైంలో ఏదైనా ప్రోలాప్స్ కానీ ఇలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారా ఇదివరకు?
ఇప్పుడు దాకా ప్రోలాప్స్ అనేది ఒకటి రెండింటికి ఫేస్ చేసాము.
చేశారా? ఓకే, వాటిని రికవరీ అయినాయా మరి?
అవి బాగానే ఉన్నాయి.
బాగానే
వాటి కాప్స్ కూడా బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయి ఇప్పుడు. ఓకే, ఇప్పుడు ఇప్పుడు చాలామంది రైతులు కొత్తగా స్టార్ట్ చేద్దామని చూస్తున్నారు, పార్ట్ టైం కింద దీన్ని పెట్టుకుందామని చూస్తున్నారు. ఎట్లా ఉంటుంది సక్సెస్ కావాలంటే ఏం చేయాలి?
పార్ట్ టైం కింద డైరీ అనేది అసలు జరగని పని.
ఓకే
డైరీ అనేది ప్రతిరోజు పొద్దున సాయంత్రం ఎప్పుడు అదే పనిలో ఉండాలి, అదే మనం పద్దాకలు మానిటర్ చేసుకుంటూ ఉండాలి. ఒక ఎక్కడో హండ్రెడ్లో ఒకళ్ళు ఇద్దరు మంచి వాళ్ళు చూసేవాళ్ళు దొరుకుతారు, లేకపోతే బీహార్ వాళ్ళు ఎక్కడో చెప్పకుండా చేసేవాళ్ళు దొరుకుతారు వర్కర్స్. అన్నీ ఇప్పుడు వాళ్ళకి ఏదో ఒక రోజు మనిషి అనేవాడు బద్దకిస్తుంది కదా, ఎవరైనా హ్యూమన్ నేచరే అంత, ఎవరైనా ఇంక్లూడింగ్ మీ ఎవరైనా అది మనం దగ్గరుండి చూసుకొని చేసుకున్నప్పుడే అది పొద్దున్నే సాయంత్రం దాకా కన్ఫామ్గా మనకి ఇంకో పెళ్ళి పెళ్ళికి వెళ్ళాలి, దినానికి వెళ్ళాలి, అలా ఏం కుద అలా ఏం కుదరదు. మనకు సాకు ఉండదు. ఇంక సాకు ఉండకుండా దాన్ని ట్వంటీ ఫోర్ బై ఇప్పుడు ఒక పూట పాలు తీపోతే అవి ఆగవు కదా, ఇంకా అదే ప్రాసెస్లో ఉండాలి.
ఓకే
పార్ట్ టైమ్గా ఈ జాబ్ అనేది అసలు ఇది జాబ్ లాగా పార్ట్ టైం లాగా పెట్టుకోవాలి, జాబ్ చేస్తా అనేది అసలు కుదరని పని. ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే అమ్మా నాన్న చూసుకుంటారు అని పెట్టుకుంటాం వేరు, మనమే ఉండి మనమే పొద్దున్న జాబ్కి వెళ్ళి సాయంత్రం వచ్చి చూసుకుందాం అనేది వేరు.
ఓకే, వర్కర్స్ గురించి చెప్పండి ఒకసారి. మీ దాంట్లో ఎంతమంది వర్కర్స్ పనిచేస్తున్నారు ఈ వంద ప్రొఫైల్ చూసుకోవడానికి?
ఇప్పుడు మా దగ్గర టెన్ మెంబర్స్ ఉన్నారు,
పది మంది చేస్తున్నారు. అందరూ బీహార్ వాళ్ళే, మన telugu వాళ్ళు ఉన్నారు?
అందరు బీహార్ వాళ్ళే.
బీహార్ వాళ్ళు ఎట్లా చేస్తారు వాళ్ళు?
త్రీ బాగానే చేస్తారు. త్రీ ఇయర్స్ నుంచి మా దగ్గర వీళ్ళే ఉన్నారు.
వీళ్ళే ఉన్నారా కంటిన్యూషన్గా? ఓకే, మధ్య
అంటే ఇంటికి వెళ్తారు వస్తారు, వీళ్ళే రిపీటెడ్గా ఉన్నారు మా దగ్గర.
ఓకే, అంటే మధ్యలో బీహార్ వాళ్ళు చెప్పకుండా వెళ్ళిపోతారు, వాళ్ళకి ఎట్లా ఉన్నది కదా,
వెళ్తారు కొన్ని కొన్ని చోట్ల. ఇప్పుడు దాకా మనం ప్రాబ్లం ఫేస్ చేయలేదు.
ఫేస్ చేయలేదు. అంతా మన దగ్గరకు వచ్చిన వాళ్ళంతా మంచిగానే ఉన్నారు. ఎంత ఇస్తారు శాలరీ ఒక్కరికి వచ్చేసి?
Sixteen thousand
Sixteen thousand. Ten buffalo చూసుకుంటారా ఒకరు?
అంటే టెన్ బఫెలోస్ అనేం కాదు, మన దగ్గర మామూలుగా ఈ డైరీ ఈ డై ఇక్కడ డైరీలో థర్టీ యానిమల్స్ ఉంటాయి మొత్తం.
ఇంకొక వేరే దగ్గర ఇక్కడ.
ఇక్కడ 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 ఈ లోపల బయట కట్టేయాలి.
ఓకే
ఇక్కడ ఫోర్ మెంబర్స్ ఉంటారు.
ఓకే
లోపల బయట కట్టేయాలి, క్లీనింగ్ చేయాలి, ఫోర్ మెంబర్స్ ఉంటారు, అన్ని మిల్కింగ్ యానిమల్స్ ఉంటాయి.
ఓకే
వేరే చోట ట్వంటీ ఉంటాయి, అక్కడ సెంటర్లో అక్కడ కూడా అక్కడ ముగ్గురు ఉంటారు, అవి కూడా మిల్కింగ్ యానిమల్స్ ఉంటాయి. ఇంకో చోట ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ ఉంటాయి మొత్తం.
ఓకే
మిగిలినవి అన్నీ ఓ ఫిఫ్టీ అలా. అక్కడ కూడా టెన్ మిల్కింగ్ ఉన్నాయి, మిగిలిన ఫార్టీ డ్రై పీరియడ్లో ఎప్పుడు ప్రెగ్నెంట్గా ఉంటాయి కదా, వాటి దగ్గర అన్ అన్నిటి దగ్గర అంతా కలిపి నల ఫోర్ మెంబర్స్ ఉంటారు.
ఫోర్ మంది. ఓకే, మొత్తం అయితే పది మంది వర్కర్స్ మీ ఫామ్లో పనిచేస్తున్నారు.
అవును,
ఓకే, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఇప్పటిదాకా అయితే రాలేదు, ఫేస్ చేయలేదు, అంత మంచిగానే ఉంది. ఓకే, ఇప్పుడు ప్రెగ్నెంట్ బఫెలోస్ అన్నారు కదా, అవి ఏమైనా సేల్కి ఉంటాయా మన దగ్గర? అవి కూడా ఏముండదు.
ఏం లేదు ఇప్పుడు దాకా ఏం సేల్ అసలు సేల్ చేయం.
ఓకే, అంతా మన సేల్స్ ఏమి ఉండదు, మన దగ్గరనే బ్రీడ్ డెవలప్మెంట్ కోసం అయితే పెంచుతున్నారు వాటిని కూడా.
అవును,
ఇప్పుడు వంద బఫెలోస్ మెయింటైన్ చేస్తున్నారు కదా, మీరు ఫీడ్ ఏమి చేస్తున్నారు? దానా ఏమి వేస్తున్నారు? పచ్చిగడ్డి, ఎండుగడ్డి ఇలాంటివి ఏమైనా వేస్తున్నారా?
ఇస్తాం. కుట్టి అని దొరికిద్ది ఇక్కడ, జొన్న కుట్టి అని.
ఓకే, జొన్న కుట్టి.
అది per animal daily four K Gs దాకా ఇస్తాం, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ.
ఓకే, ఫోర్ ఫోర్ కేజీసా? ఓకే, అంటే milk కెపాసిటీని బట్టి.
milk కెపాసిటీని బట్టి. తర్వాత దాన పత్తి చెక్క, శనగ పొట్టు, శనగ చున్ని, గోధుమ పొట్టు, తవుడు, జొన్న.
ఓకే
అంటే ఈ మిల్కింగ్ యానిమల్స్కి జొన్నలు, మొక్కజొన్నలు, సజ్జలు ఈ మూడు ఆడిచ్చి ఉడకబెట్టి పెడతాం.
ఓకే, ఉడకబెట్టేస్తారు
పొద్దున సాయంత్రం ఇంకా మినరల్ మిక్చర్ అవన్నీ కామన్.
కామన్. ఓకే, డీవార్మింగ్ చేస్తారా?
డివార్మింగ్ త్రీ మంత్స్కి ఒకసారి కంపల్సరీ
త్రీ మంత్స్కి ఒకసారి కంపల్సరీ చేసుకుంటాను.
చేసుకుంటాం.
ఓకే అన్న, ఓన్లీ ఇప్పుడు చాలామంది రైతులు ఒక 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 ఎకరం కానీ రెండు ఎకరాలు ల్యాండ్ తీసేసుకొని దాంట్లో దూడల్ని ఫ్రీ రేంజ్లో వదిలేసి పెడదాం అనుకుంటున్నారు, అది ఎట్లా ఉంటుంది?
బాగానే ఉంటుంది. దా అవి ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఇంకా ఎదకొస్తున్నాయి రావట్లేదు, అవి అది ఒక ప్రాసెసే కదా, చూసుకుంటూ ఉండాలి. ఎదకొస్తే కట్టించుకోగలగాలి టైంకి. ఇప్పుడు అవి ఎక్కువ కాలం తీసుకొస్తాం, ఫ్రీ గ్రేజింగ్లో వదిలేసాం కదా అని వదిలేలేం కదా. మినిమం వన్ ఇయర్ దాటిన తర్వాత టూ ఇయర్స్ కొనుక్కుంటాం. ఇప్పుడు murra కొనుక్కుంటే కొన్ని కొన్ని అసలు టూ టీత్ వచ్చేలా ఈనేసి కూడా ఉంటున్నాయి. ఇప్పుడు అలాంటి దాంట్లో మనం చేయగ ఇప్పుడు పాలు ఇచ్చే గేదెను కొనుక్కుంటే పాలు వస్తాయి, దాని దానాకు దానికి వస్తాయి. ఈ ఇంకా ఒక రైతులు ఇవన్నీ తీసుకొచ్చుకొని పెట్టుకొని ఇవన్నీ ఎప్పటికో అందే. ఇప్పుడు మొక్క నాటితే పండు రేపొద్దునే తినలేం కదా, ఎప్పటికో తినగలం. అలానే ఇది కూడా ఇంకంతే.
ఓకే
దాన్ని మంచి అంటే అన్నీ కలవాలి, అదృష్టం కలవాలి, అన్నీ బాగుండాలి, కట్టగలగాలి. ఇప్పుడు అన్నీ వంద హేఫర్స్ కొంటే వంద సక్సెస్ అవుగా, దాంట్లో డెబ్బై పోతాయి, యాభై పోతాయి.
ఓకే
అదే ఈయన గేదెను కొనుక్కుంటే మనం పాలు తాగలం, ఇంక నెక్స్ట్ ఇయర్కి సక్సెస్ అయిద్దో అవ్వదో ఇంక మన చేతిలో ఉంది. లేకపోతే ఇంక మన అదృష్టం బాగుంటే అయిద్ది, మన అన్నీ బాగుంటే. మన దురదృష్టం అంటే ఇంకా మనం చెప్పలేం కదా దీని గురించి.
ఓకే అన్న, ఇప్పుడు buffalo బుల్స్ గురించి ఇప్పుడు మీరు ఎట్లా కట్టిస్తున్నారు? సెమెన్సా లేకపోతే బుల్సా?
సెమనే మేము సీతారా సీతారామ సెమన్ బ్యాంక్ గుమ్లేరు
ఓకే, ఆ బుల్ ఆ సెమెన్తో ఆ బుల్ సెమెన్తోనే.
ఆ సెమన్ వాడుతున్నాం. మా దగ్గర ఒక బుల్ ఉంది, దాన్ని వాడుతున్నాము.
ఓకే, బుల్ ఉంది. ఓకే, దాన్ని ఓకే దాంతో కూడా క్రాసింగ్ చేపిస్తున్నారు.
మ్యాక్సిమం ఇప్పుడు థర్టీ యానిమల్స్, థర్టీ నుంచి ఫార్టీ యానిమల్స్ దాంతోనే అయినాయి. ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్కి ఇప్పుడు కొత్తగా వచ్చింది అన్నిటికీ ఏదన్నా సెమన్ చేస్తున్నాం. మళ్ళీ రెండోసారి హీట్కి వస్తే బుల్లో క్రాస్ చేస్తాం.
ఓకే, ఇప్పుడు సెమ్
మ్యాక్సిమం ఇప్పుడు ఓ two three months four months నుంచి అది వాడుతున్నాం. మామూలుగా చాలా వాటికి ఒక సెవెంటీ పర్సెంట్ కన్సీవ్ అవుతున్నాయి. మిగిలిన రిపీట్ బ్రీడింగ్ అనేది కామన్ మన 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 దగ్గర రిపీట్ బ్రీడింగ్ అనేది కామన్. ఇంకా వాటికి బుల్ని వాడుతాం.
ఓకే, ఇప్పుడు సెవెన్ వేస్తే ఓకేనా, సెట్ అయిపోతుందా ఒకసారి? ఒక
ఒకసారి చేస్తాం, మళ్ళీ ఒక ట్వంటీ వన్ డేస్ అలా ninth day twenty eleventh day twenty first day అలా చూసుకుంటాం. ఒకవేళ రిపీట్కి వస్తే బాగుంటే బాగుంటే బాగున్నట్లు, లేకపోతే మళ్ళీ బుల్ని తీసుకొచ్చి క్రాస్ చేయించుకుంటాం.
బుల్లుని తీసుకొచ్చు రాజు
ఇప్పుడు దాకా సెమన్ వాడిన తర్వాత సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ బాగానే కన్సీవ్ అయినాయి.
బాగానే కన్సిడర్. ఓకే, ఒకసారి వేయగానే పర్లేదు, మంచిగా.
త్రీ టైమ్స్ త్రీ మూడు పూట్ల వేస్తారు.
త్రీ టైమ్స్ వేస్తారా? ఓకే, అంటే టైమింగ్ ఎట్లుంటుందనో ఫస్ట్ మనకి ఎదకొచ్చిన
ఎదకొచ్చిందని గమనిస్తాం. కొన్ని ఒక్కోసారి మనం మిడ్లో చూస్తాం, లాస్ట్లో చూస్తాం. మనం స్టార్టింగ్లోనే చూసుకు చూసి ఉండుంటే దాన్ని ఈరోజు పొద్దున్న చేసామనుకోండి, మళ్ళీ రేపు పొద్దున రేపు సాయంత్రం చేస్తారు.
కంటిన్యూషన్గా.
అదే ఈరోజు పొద్దున్న చేస్తారు, ఈరోజు సాయంత్రం వదిలేసి రేపు పొద్దున రేపు సాయంత్రం చేస్తారు.
ఓకే
ఈ అదే సాయంత్రం చేస్తే రేపు పొద్దున వదిలేసి తర్వాత రోజు సాయంత్రం ఎల్లుండి పొద్దున్నే చేస్తారు.
ఓకే, అదే ఇప్పటిదాకైతే సెమెన్ కూడా ఫెయిల్ కాలేదు మనకి, కొంచెం ఫెయిల్ కాలేదు, సక్సెస్ అయ్యింది.
సమ్ కూడా మ్యాక్సిమం సక్సెస్ అయ్యింది.
కాకపోతే ఇక బుల్స్.
బుల్ స్టార్టింగ్లో సెమన్ టైం చేయించుకుంటాం తెలియక అవన్నీ ఒక one year six months one year back దాకా చాలా వాటికి స్టార్టింగ్లో తెచ్చిన గేదెలు కన్సీవ్ అవ్వల అవ్వలేదు. మాకు చాలా లేట్ అయింది, డిలే ఫిఫ్టీన్ ట్వంటీ బఫెలోస్ దాకా.
ఓకే
అవన్నిటికీ అప్పుడు మాకు అసలు ఏం తెలియదు ఎలా కట్టించుకోవాలో. డాక్టర్ గారి దగ్గరికి పంపించాం గేదెలన్నీ, అవి కొత్తవి కొనుక్కొని ఆయనే కట్టించి పంపించారు రిటర్న్.
ఓకే ఓకే
అప్పటి నుంచి ఇంకా అలా రిపీట్ అవ్వకుండా ఉండడానికి దీని మార్గం ఏంటంటే, అంటే ఇప్పుడు టైంకి చూసుకుంటాం చేతగాక, లేకపోతే వెటనరీ డాక్టర్ సరిగ్గా రాక, లేకపోతే వెటనరీ అసిస్టెంట్ చూ అప్పుడు లేడు చూసుకోక, ఇవన్నీ ఇంకా ఇవన్నీ ఇవన్నీ అరికట్టాలి అని చెప్పి సక్సెస్ఫుల్ అవ్వాలంటే బుల్ ఉండాలి కంపల్సరీ అని చెప్పి బుల్తో క్రాస్ చేయించుకొని స్టార్ట్ చేసాం.
ఓకే, ఇప్పుడైతే ప్రజెంట్ మనకు murra బ్రీడ్కి సంబంధించిన బుల్తోనే క్రాస్ అవుతున్నాయి అన్ని.
murra Breed bull bull లేకపోతే ఎప్పుడన్నా ఇప్పుడు బాగుంది అనిపిస్తే సమ్ ఏదన్నా సమన్ చేత కట్టించుకుందాం అనుకున్నప్పుడు సమన్ వాడుకుంటాం.
okay
మా దగ్గర సమన్ క్యాన్ ఉంది, ఆ సమన్ క్యాన్లో సమన్ స్టోర్ చేసుకొని వాడుకుంటాం.
ఓకే ఓకేనా, thank you thank you very much అన్న.
Thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.